ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడే, కాని పేదవాడి కొడుకు. ఒకరోజు గ్రామానికి ఒక రాజు వచ్చాడు. రాజు ప్రజలతో మాట్లాడుతూ, ఎవరైనా నాకు ఒక తెలివైన సమాధానమిస్తే నేను వారికి బహుమతి ఇస్తాను అని అన్నాడు. రాజు ఒక సమస్య పెట్టాడు. ఒక గదిలో కాంతి లేదు, కిటికీ లేదు. మీరు లోపలికి వెళ్ళి ఒక్క నిమిషంలో కాంతిని వెలిగించాలి. కాని దీపం, కొవ్వొత్తి, మంట ఏవీ వాడకూడదు. ఎలా వెలిగిస్తారు? గ్రామస్తులు ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అప్పుడు రాము ముందుకు వచ్చి చెప్పాడు, మహారాజా, ఆ గదిలో అద్దం పెట్టాలి. అద్దంలో వెలుపల కాంతి ప్రతిబింబం పడితే గదిలో కాంతి వెలుగుతుంది. రాజు ఆశ్చర్యపోయాడు. బాలక, నీ ఆలోచన చాలా తెలివైనది. నిజంగానే తెలివి అంటే కష్టం వచ్చినప్పుడు కొత్త మార్గం కనుగొనడమని చెప్పి రాముకు బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చాడు. నీతి: తెలివి అంటే పెద్ద జ్ఞానం కాదు, సరైన సమయంలో సరైన ఆలోచన చేయగలగడం.